పేరుకు మీది నెల్లూరు జిల్లా, దీంట్లో రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఒకటి తిరుపతి, రెండవది ఇంకో నెల్లూరు ఒకటి.
నెల్లూరు
తిరుపతి పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు కూటమికి పోయాయి. తిరుపతి ఎంపీ సీటు మాత్రం వైసీపీ గెలుచుకుంది.
వైసీపీకి వచ్చింది.
ఎలా సాధ్యమైంది అసలు ఇది? ఈ ఈ ఈ పోలరైజేషన్ అర్థమైంది అసలు మీకు?
అదే అర్థం. అవును అవును అదే అర్థం కాని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తే ఫ్యాన్ గుర్తుకు వేయకూడదు కదా, మరి ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించారు కదా. అది అక్కడ వాళ్ళు చేసుకున్న దాంట్లో కొంత కొంత ఇదైంది అనేది ఒక వాతావరణం వస్తుంది.
ఓకే.
అయినా టైం తీసుకొని కొంత చూడాలి. ఎక్కడికి వెళ్ళినా ఒకటి గమనించండి మీరు, ఏ ఇంతవరకు మనం ఎంతోమందిని చూసాం. ఓటమైన తర్వాత పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా కూడా చేసినటువంటి చంద్రబాబు గారిని చూసాం. లాస్ట్ ఎలక్షన్లు ఓడిన తర్వాత వెంటనే ఆయన ప్రజల్లోకి వస్తే ఎక్కువ మంది ఆయన్ని ఫాలో కాలేకపోయారు, ఆ క్రేజ్ కనబడలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గమనించండి, ఓటమి చెందిన ఎక్కడికి వెళ్ళినా ఆ క్రేజ్ అనేది అట్లాగే ఉంది. అద్భుతం అనిపిస్తుంది మాకు. ఆయన ఎంత తృప్తిగా ఉంటుందంటే మాకు నిజంగా ఆయన దగ్గర పనిచేసే వాళ్ళకి ఎక్కడ ఇవన్నీ చూసినప్పుడు మాకు ఖచ్చితంగా ఈవీఎంలు పొరపాటు జరిగి ఉంటుంది, ఏదో చేశారు మొత్తం మీద అని అనుమానం రోజు రోజుకి బలపడుతుంది. ఈ ఉన్నట్టున్నట్టు ఎక్కడికక్కడ జనాలు పుడుతున్నారండి. అంత క్రేజ్ ఊరికే రాదు. అది ఒక ఊరికే అప్పటికప్పుడు వస్తున్నారంటే వెంటనే రావాలంటే రాదు.
అవును,
జనాల్లో అంత అంతగా ఉన్నారు. మేము మేము మీకు చెప్ మాటల్లో చెప్పడం దేనికో చెప్పడం కాదు.
ఓకే.
ఆయన ఓటమి చెందిన తర్వాత భోజనాలు లేకుండా మహిళలు వీళ్ళంతా బలహీన వర్గాలు చాలామంది చాలా బాధపడినారు. అవేమి నటనని మనం ఊరికి అనలేము.